ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిషవాస్తుమరి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యోగదయత్తస్ నిస్సర సేవాని జిన్హుకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీ ధృత పాశాంకుప బాణచాభా అనిమాదిరావృత అహమి ప్రేక్షకులకి ఆ లలితంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ఈ షష్టగ్రహకూటమి ఈ కుజుని నీచపడడం ఇవన్నీ వీటన్నిటితో పాటు ప్రధానంగా ఇక్కడ బుధుడు నీచస్థానంలో ఉంటూ కొన్నిసార్లు నీచంగ రాజయోగంలోకి కొన్నిసార్లు నీచంలోకి వక్రించి నీచం పోవడము ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి దీనివల్ల ఏమిటి అంటే ఒకటి ఇది దేశకాల పరిస్థితుల మీద ఒక రకమైన ఫలితం ఇస్తే జన్మజాతకంలో అది ఏ ఏ డేట్స్ నుంచి ఏ డేట్స్ వరకు ఈ బుధ శుక్రుల యొక్క వక్రగతి కానివ్వండి నీచభంగ రాజీవం కానివ్వండి ఇవి చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ప్రజెంట్ అయితే బుధుడు నీచంలో ఉన్నాడు శుక్రుడు వక్రించున్నాడు ప్రస్తుతం ఉన్నటువంటి ఇప్పుడు సమయంలో ఈ వక్రించినటువంటి శుక్రుడు స్ట్రైట్ ఎప్పుడవుతాడు అని చెప్పి తీసుకుంటే పదమూడో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదుకి స్ట్రైట్ అవుతాడు ఇది స్ట్రైట్ అయ్యే క్రమంలో అంటే ఇప్పుడు ఉన్నటువంటి శుక్రుడు స్ట్రైట్ అయిన తర్వాత నుంచి మంచి రిజల్ట్స్ వస్తాయి గుర్తుపెట్టుకోండి అంటే పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి మీకు మంచి రిజల్ట్స్ ఇప్పుడు ఏవైతే నేను మీకు వీడియోలో చెప్పబోతున్నా మంచి రిజల్ట్స్ అక్కడ నుంచి చాలా బాగుంటాయి ఏ ఏ రిజల్ట్స్ అయితే మంచివి అవుతాయని చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి అలాగే ఈ పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదుకి బుధుడు వక్రిస్తాడు అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి శుక్రుడు వక్రగతి వల్ల నీచంలో ఉన్నటువంటి బుధుడు యొక్క నీచ స్తంబంధం అనేది పోతుంది మళ్ళీ ఈ బుధుడు స్ట్రైట్ అవడం ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవుతాడు అంటే ఈ బుధుడు స్ట్రైట్ అవ్వడము శుక్రుడు స్ట్రైట్ అవ్వడం రెండు కూడా ఫలితం అనేది పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది కాబట్టి ఈ పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో మార్కెటింగ్ చేసేటువంటి వాళ్ళు డిజిటల్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోనే చాలా జాగ్రత్తగా ఉండాలి ఇది ప్రధానం ఇక ఒక్కొక్క లగ్నం వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయనేటువంటి విషయం కూడా మనం తెలుసుకుందాం మీన లగ్నము రాశి మీనం వారికి మీకు నాలుగో అధిపతి ఏడవ అధిపతి అయినటువంటి బుధుడు రాశిలో ఉండి నీచబడి ఉన్నాడు అయితే నీచబడి ఉన్నప్పుడు ఎటువంటి ఇబ్బందులు ఇస్తాడు నీచ బంగారాద్యోగం జరిగినప్పుడు ఎప్పుడు ఎటువంటి ఇబ్బంది ఎటువంటి పాజిటివ్ ఫలితాలు ఇస్తాడు అనేటువంటి విషయాలు డేట్ వైజ్గా మనం చూసుకుంటే అంటే ఏ డేట్ నుంచి అవుతుందని చూసుకున్నట్లయితే ప్రధానంగా మీరు ఈ పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు మీరు ఏదైనా ప్రాపర్టీస్ కొనుగోలు చేసేటప్పుడు కానీ లేకపోతే ఏదైనా కొత్త బిజినెస్ సంస్థను ఏర్పాటు చేసుకునేటువంటి విషయాల్లో కానీ వివాహము లేదా బిజినెస్ పార్ట్నర్స్ తో ఏదైనా కొత్తగా ప్రారంభించడం లేదా లైఫ్ పార్ట్నర్తోని అనవసరమైన మిస్కమ్యూనికేషన్స్ అవుతున్నాయి అనుకునేటువంటి విషయాల్లో పర్టికులర్గా మీరు పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఇరవై ఐదు వరకు చాలా జాగ్రత్తగా ఉండండి ఇక పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి బుధుడు రాశిలో ఉన్నప్పటికీ శుక్రుడు వక్రగతి పోతుంది ఎప్పుడైతే శుక్రుడు వక్రగతి పోతుందో బుధుడికి నీచభంగా రాజ్యోగం జరుగుతుంది ఎప్పుడైతే బుధుడికి నీచంగా రాజయోగం జరుగుతుందో ఇక్కడ నుంచి పాజిటివ్ ఫలితాలు స్టార్ట్ అవుతాయి కాకపోతే మీకు నాలుగు మరియు ఏడో స్థానాల్లో కుజుడు కేతు ఉన్నాడు కాబట్టి దానికి రెమెడీ చేసుకుంటే పాజిటివ్ ఫలితాలు స్టార్ట్ అవుతాయి ఏం రెమెడీ చేసుకోవాలి మీకు దానం ఇవ్వడము గోశాలకు వెళ్ళడము చేయలేరు అనుకోండి ఉదాహరణకి మీరు ఏం చేయండి అంటే చక్కగా నవగ్రహాల్లో బుధ పూజా కేతు ఈ మూడు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి ఇబ్బంది అనేది తొలగిపోతుంది లేదండి నేను ఇవ్వగలను అనుకుంటే కందులు బులవలు పెసలు దానంగా ఇవ్వండి అలా కాదు మాకు అసలు దానం తీసుకునే వాళ్ళు లేరు అని అనుకున్నప్పుడు మీరు ఏం చేయండి అంటే గోశాలకు వెళ్ళి గోవులకి క్యారెట్స్ ఉంటాయి చిన్నగా క్యారెట్స్ తురిమిన క్యారెట్స్ తినిపించడము గ్రాసము తినిపించడము అదేవిధంగా గోంగూర తినిపించడం చేయండి అప్పుడు ఏమవుతుందంటే మీకు ఏదైతే ఇప్పుడు మీరు ఈ ఇబ్బందులు ఏవైతే పడుతున్నారో ఆ ఇబ్బందులు పోవడానికి గ్రహ తోడవుతుంది దాంతోపాటు మీరు నిత్యము గౌరీదేవి యొక్క స్తోత్రం చేసుకోండి అన్ని విధాల మీకు బాగుంటుంది ఈ బుధుడు ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి డేట్స్ ఏవైతే ఉన్నాయో ఈ సమయంలో అంటే పర్టికులర్గా ఈ పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు కొంత జాగ్రత్తగా ఉండాలి దాని తర్వాత మరలా ఈ వక్రించినప్పుడు ప్రాబ్లం ఏం లేదని చెప్పుకున్నాము మరలా మీకు స్ట్రైట్ అయినప్పుడు ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు మధ్యలో కొంత జాగ్రత్తగా ఉండాలని చెప్పాను ఈ సమయాల్లో ఎటువంటి విషయాలు జాగ్రత్తగా ఉండాలి అని చూసుకున్నట్లయితే ఈ పర్టికులర్ టైమ్స్లో డైలీ ట్రేడింగ్స్ చేస్తుంటారు షేర్ మార్కెట్లో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి గుర్తుపెట్టుకోండి ఎందుకంటే చాలా కుటుంబాలు ఈ షేర్ మార్కెట్లో సరి సరైన అవగాహన లేక కొంచెం కొంచెం నేర్చుకొని వెళ్ళిపోయి అక్కడ ఏదో చేసి కొన్ని లక్షలు కోట్లు పోగొట్టుకున్న వాళ్ళని నేను చాలామందిని చూశాను అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి ఎవరికైనా షేర్ మార్కెట్లో బాగా రాణించాలి అంటే కనుక మీరు మీ జన్మజాతకంలో మహాదశ మంచి మహాదశ అయినౌట్ నడుస్తుండాలి లేదా మీకు పర్టికులర్గా ఒక నీచబంగ రాజ్యోగం విపరీత రాజ్యోగం అయినా ఉండాలి మీ జన్మజాతకంలో అన్నిటికంటే ముఖ్యంగా వాటితో పాటు రెండు ఐదు ఎనిమిది పదకొండు కాంబినేషన్ ఉండాలి అంటే రెండవ అధిపతి ఐదో అధిపతి ఎనిమిదో అధిపతి పదకొండో అధిపతి బాగుంటూ ఎక్కడ మధ్యన పడకుండా బాగుండాలి ఆ యొక్క మహాదశ నడుస్తున్నారు అప్పుడు ఆటోమేటిక్గా పరంగా బాగా కలిసి వస్తుంది ఇది షేర్ మార్కెట్లో లేదు లాంగ్ టర్మ్ షేర్స్ చేసుకుంటారంటే దాని గురించి ప్రత్యేకంగా మీరు తెలుసుకొని చేసుకోండి ఏ ఏ మార్కెట్ ఎట్లా ఉంది దేని యొక్క కంపెనీ షేర్స్ బాగా పెరుగుతున్నాయి ఏది డెవలప్ అవుతుంది అనేది అదొక నాలెడ్జ్ అది మీద ర్యాండంగా ఏమీ తెలుసుకోకుండా వెళ్ళిపోయి పెట్టే కానీ డబ్బులు వస్తుంది అనుకుంటే మీరు తప్పిదం అంటే మీరు పప్పులో కాలేస్తున్నారు మీరు బాగా అర్థం చేసుకోండి అలాగే ఇక్కడ ఈ బుధుడు యొక్క మీ యొక్క ఫోన్స్ని చాలా జాగ్రత్తగా ప్రైవసీ మోడ్స్ అన్ని కరెక్ట్ చూసుకోండి లేనట్లయితే హ్యాకింగ్స్ ఎక్కువగా జరుగుతాయి గుర్తుపెట్టుకోండి ఫైనాన్స్ విషయంలో ఇది చాలా చాలా జాగ్రత్త పడవచ్చుంది ఎందుకంటే ఇక్కడ ఈ బుధుడు నేచంలో ఉండడమే కాకుండా షష్టగ్రహ కూటమిలో కూడా ఉంటున్నాడు కాకపోతే శుక్రుడు ఎప్పుడైతే మీకు స్ట్రైట్ అవుతాడో ఇందాక నేను చెప్పినట్టుగా పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి అక్కడ ఉండేటువంటి ఆ కాంబినేషన్ ఏదైతే ఉంటుందో అది చాలా మటుకు మీకు సేవ్ చేస్తుంది అంటే ఈ ఈ రెండు గ్రహాలు స్ట్రైట్ ఎప్పుడైతే అవుతాయో చాలా విషయాల్లో మీకు బాగా కలిసి రావడం అందరికీ కూడా ఇట్లాంటి ఫలితం ఇస్తుంది కాకపోతే ఈ బుధుడి యొక్క ప్రభావం మరి కొంతమందికి జన్మజాతకం ఉండదు వాళ్ళ నక్షత్రం కానీ రాశి కానీ ఏమీ తెలియదు అలాంటప్పుడు ఏం చేయాలి సింపుల్గా ఏం లేదు మీరు మీకు దగ్గరలో ఆలయం ఉన్నట్లయితే ఆలయానికి వెళ్ళి పెసలు దానంగా ఇవ్వండి లేదా గోవులకి ఆకుకూరలు అందులో ముఖ్యంగా గోంగూర తినిపించండి బుధుడు స్థానంలో ఉన్నప్పుడు గ్రీన్ కలర్ డ్రెస్ అది వేసుకునేవి ఎటువంటి ఇంపార్టెంట్ డెషన్స్ ఏమి తీసుకోకండి ఇంపార్టెంట్ వర్క్స్కి వెళ్ళకండి ఏ గ్రహం అయితే నీచంలో ఉంటుందో ఆ గ్రహ సంబంధించినటువంటి విషయాల్లో ప్రాబ్లమాటిక్ అనేది ఫేస్ చేస్తూ ఉంటాం కాబట్టి ఇవి చేయండి అన్ని విధాలా మీకు బాగుంటుంది దీంట్లో పర్టికులర్గా ఓం అపర్ణాయి నమని మంత్రం చేయండి అన్ని విధాలు బాగుంటుంది